యేసుక్రీస్తు నామములో ఒలివా మినిస్ట్రీ ప్రేక్షకులందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ బాగున్నారా? మీ పిల్లలు మీరు అంతా క్షేమంగా ఉండాలని మొదట దేవునికి స్తుతిస్తూ మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. మరొక ఉదయకాలంలో దేవుని వాక్యమును మనం ధ్యానం చేసుకున్నాము. బైబిల్ గ్రంథము నుండి సామెతల గ్రంథము మూడవ అధ్యాయములో ఒక మాట చదువుకుందాం. నా కుమారుడా, నా ఉపదేశమును మరవకము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము, అవి దీర్ఘాయువును సుఖ జీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగు చేయును అని దేవుని వాక్యం రాయబడింది. ఉదయకాలంలో మనం గమనించాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి మాట ఏంటంటే, మనం చేయవలసిన పనులు రెండు ఉన్నాయి. ఒకటి, దేవుని యొక్క ఉపదేశమును మరవకూడదు. రెండవద, దేవుని యొక్క ఆజ్ఞలను హృదయపూర్వకముగా మనం గైకొన్నప్పుడు మన జీవితంలో దేవుడు చేయగలిగినవి ఉన్నాయి. దేవుడు ఏం చేస్తాడు? దీర్ఘాయుష్నిస్తాడు. తర్వాత ఆ దీర్ఘాయుష్లో ఎన్ని సంవత్సరాలైతే భూమి మీద నువ్వు బ్రతుకుతావో సుఖవంతమైనటువంటి జీవితం, సుమ సుఖముతో గడుచు సంవత్సరాలు దేవుడు అనుగ్రహిస్తాడు. తర్వాత మూడవదిగా శాంతిని నీకు అనుగ్రహించును అని దేవుని వాక్యము మనకు తేటగా రాయబడింది. ఈ దినాల్లో ఎంతోమంది కుటుంబాలలో, జీవితాలలో నెమ్మది లేదు, సుఖవంతంగా జీవించలేకపోతున్నారు. అన్నీ ఉన్నా కూడా నెమ్మది లేదు. ఉద్యోగం ఉంది, ఆస్తి ఉంది, భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, కానీ నెమ్మది లేదు. మానసికంగా ఎందరో బాధపడుతున్నారు. ఈ రోజున ఎంతోమంది నలిగిపోతున్నటువంటి దినాలు ఇది. ఎవరికి చెప్పుకోలేనటువంటి సమస్యలతో కృంగిపోతూ ఏం చేయాలో కూడా తోచని పరిస్థితుల్లో తన ప్రాణాలను తానే మరి తీసుకుంటున్నారు. అలా తీసుకోకూడదు. దేవుడు నీకు ఆ ఆయుష్నిచ్చాడు, నీ ప్రాణాన్ని నువ్వు తీసుకోవటానికి కాదు. దేవుడు నీకు ఇచ్చిన ఆయుష్కాలం నువ్వు బ్రతకాలి. ఎందుకు నీ ప్రాణాన్ని నువ్వు తీసుకుంటున్నావు? నీకు మనసులో నెమ్మది లేదు, సంతోషం లేదు, ఆనందం లేదు. ఉదయకాలంలో గమనించండి, ఎన్ని జీవితం ఎంతమంది జీవితాలు ఈ విధంగా ఉన్నారు. భార్యాభర్తల్లో సంతోషం లేదు, తర్వాత పిల్లలు తల్లిదండ్రులు సంతోషం లేదు, అత్తమామలు సంతోషం లేదు. సంతోషము లేని బ్రతుకులు ఎన్నో వేల కొలది ఉన్నాయి. ఆ సంతోషం, ఆ సమాధానం, ఆ నెమ్మది కావాలంటే ఒక్కటే ఒక మార్గం, యేసు ప్రభువారు. నువ్వు ఎప్పుడైతే యేసు ప్రభువారి దగ్గరికి వస్తావో సంతోషాన్ని ఇస్తాడు. ఆయన జన్మించినప్పుడే ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానమని దేవదూతలు వచ్చి భూమి మీదకి వచ్చి చెప్పాయి. ఆ దేవుడు మానవునికి ఇచ్చేటువంటి సంతోషం వలన ఆరోగ్యవంతులు అవుతాం. సామెతల గ్రంథం పదిహేడు ఇరవై రెండులో సంతోషము కలిగినటువంటి మనస్సు ఆరోగ్యానికి కారణమని రాయబడింది. నువ్వు ఆరోగ్యంగా ఉండాలనుకుంటే సంతోషం, దేవుడు అనుగ్రహించే సంతోషం. ఆరోగ్యంగా నెమ్మదిగా ఉండాలనుకుంటే యెషయా గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం మూడవ వచనం, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని పూర్ణశాంతి గలవానిగా చేయుదును అని దేవుడు సెలవిచ్చాడు. ఎవరైతే యేసు ప్రభు దగ్గరకు వచ్చి వారి మనస్సులను యేసు ప్రభు మీద ఆనుకుంటారో దేవుడు అనుగ్రహించేటువంటి ఆ సంతోషం, ఆ సంపూర్ణమైన శాంతిని అనుభవించటానికి రండి, ప్రభు పిలుస్తున్నాడు. నెమ్మది లేని స్థితిలో ఉన్నా, నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా ప్రభు దగ్గరికి వస్తే నీకు పరిష్కారం దొరుకుతుంది. భూ సమస్యలతో ఉన్నావా, కోర్టు సమస్యలతో ఉన్నావా, భయంకరంగా వ్యభిచారణ తిరుగుతున్నావా, త్రాగుడుతో ఉన్నావా, ఎవరు చెప్పులేక కృంగిపోతున్నావా, ఇబ్బందులు ఇరుక్కుపోయి నలిగిపోతున్నావా, ప్రభు దగ్గరికి రా. ఎలాంటి సమస్యనైనా ప్రభు నీకు పరిష్కరించి న్యాయం చేసి నీకు సంతోషాన్ని నెమ్మది ఇవ్వగలడని ఉదయకాలంలో ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, మీకు వందనాలు. ఉదయకాలం ప్రభా జ్ఞాపకం తెచ్చుకుని ప్రభా, Oliva ministry నాయన మీరు స్థాపించారు. దానికి మీరే నాయకులు, బోధకులు. వింటున్న ప్రజలందరి జీవితాల్లో మీరు కార్యం చేయండి. ఎంతమంది బిడ్డలు ప్రభా మా దేశంలో నెమ్మది లేకుండా ఉన్నారు. ఆయా అలవాట్లకు బానిస అయిపోయి బయటపడలేక, నీ దగ్గరికి రాలేక కుమిలిపోతున్న వాళ్ళు ఉన్నారు. వారందరికీ మంచి మనసు కలుగు చేసి ప్రభా, వారందరి జీవితాలను బలము కలిగిన కార్యం జరిగించే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం యొక్క దీవెనలు ప్రతి ఒక్కరిపై ఉంచమని యేసునామమున వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మనందరికి తోడైండి నడిపించును గాక. ఆమేన్.